అనగనగా ఒక ఊళ్ళో చంద్రయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. చంద్రయ్య రెడ్డిగారి ఇంటి దగ్గర తోట పని చేసేవాడు. రెడ్డిగారి తోటలో అన్ని రకాల కూరగాయలు పండేవి. చంద్రయ్య భార్య రంగమ్మ ఒకరోజు పొరుగింటావిడ వడియాలు పెడుతూ ఉండడం చూసింది. తను కూడా వడియాలు పెట్టాలి అని అనుకుంది. గుమ్మడికాయ కొనాలంటే ఎంతో ఖరీదు. రెడ్డిగారి తోటలో చాలా కాయలున్నాయి కదా, అక్కడ నుండి చీకటి మాటున ఒక కాయ తెచ్చుకుంటే ఆయన చూడవచ్చాడా ఏంటి అని అనుకుంది మనసులో. ఇలా అనుకుని రంగమ్మ తన మొగుడికి భోజనం పెడుతూ, నాకు వడియాలు తినాలనిపిస్తుంది, రేపు చీకటితోనే లేచి వెళ్ళి రెడ్డిగారి తోటలో నుంచి ఒక గుమ్మడికాయ కోసి బండిలో వేసుకుని తీసుకునిరా అని చెప్పింది. నీకేమన్నా మతిపోయిందా? అలాంటి పాడు పనులు చేయమంటావేంటి? ఇంతలో తొందరేం వచ్చింది? ఇంకా రెడ్డిగారే గుమ్మడికాయ తినలేదు, వాటిని కోసినప్పుడు ఆయన 2 కాయలు ఇస్తాడులే మనకి అని అన్నాడు చంద్రయ్య. రంగమ్మ కళ్ళు ఒత్తుకుని, నోరు తెరిచి అడిగినందుకు బాగా చెప్పావులే, ఒక్క కాయ భాగ్యానికి తోటంతా కోసే వరకు ఆగాల? నువ్వు చీకటి మాటున కాయ కోయడం రెడ్డిగారు చూడవచ్చారా? ఒక్క కాయ కోసుకుని వస్తే ఏం కొంప మునిగిపోతుంది అని అంది రంగమ్మ. చంద్రయ్య ఎన్ని విధాలుగా చెప్పి చూసినా వినలేదు. రంగమ్మ పంతం పట్టి చివరికి చంద్రయ్య చేత సరే అనిపించింది. చంద్రయ్య భోజనం చేసి నడుం వాల్చాడు. తర్వాత రంగమ్మ గోడ మీద నుండి పక్కింటావిడిని కేకపెట్టి పిలిచి, వడియాలకు ఎంత పప్పు నానబోయాలి వదినా అని అడిగింది. కాయను బట్టి ఉంటుంది, ఇంతకు కాయేది అని పక్కింటావిడ గోడ మీదుగా తొంగి చూస్తూ అంది. రేపు చీకటితో ఆయన రెడ్డిగారి తోటలో నుండి తెస్తారు అని రంగమ్మ నోరు జారి అనేసి నాలుక ఖర్చుకుని పని ఉన్నదానిలాగా హడావుడిగా బయటకు వచ్చేసింది. అది విన్న పక్కింటావిడికి సంగతి తెలిసిపోయింది. ఆవిడ ఉండబట్టలేక అప్పటికప్పుడే పనిగట్టుకుని రెడ్డిగారి ఇంటికి వెళ్ళి సంగతి రెడ్డిగారి భార్యకు చెప్పి చక్కా వచ్చేసింది. రెడ్డిగారి భార్య రెచ్చిపోయి, ఇన్నాళ్ళు మన ఉప్పు తిని ఇంత ద్రోహం చేస్తాడా? వెంటనే ఆ చంద్రయ్యను పనిలో నుండి తీసేయండి అని భర్తకు తాను విన్న విషయం అంతా చెప్పింది. రెడ్డి నవ్వి, ఈ భాగ్యానికే వాణ్ణి పనిలో నుంచి తీసేయాలా? పాపం ఎన్నాళ్ళ నుండో మన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు అని అన్నాడు. అదేం మాట, దొంగను నమ్మడం ఏంటి? ఇవాళ ఇది అయ్యింది, రేపు ఇంకోటి అవుతుంది, వాణ్ణి పని మాన్పించాల్సిందే అని అంది రెడ్డిగారి భార్య. రెడ్డి మరో మాట్లాడలేదు. కానీ నిజం తెలుసుకుందామని అతను చీకటితోనే తోటకేసి వెళ్ళాడు. తోట బయట తమ గూడు బండి సిద్ధంగా ఉండడం చూసి అతను ఒక చెట్టు చాటున నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే చంద్రయ్య తోటలో నుండి ఒక గుమ్మడికాయ తెచ్చి బండిలో వేసి తెర అడ్డం కట్టి తోట తలుపు మూసి రావడానికి వెళ్ళాడు. ఇంతలో రెడ్డి చప్పున వచ్చి బండిలో తెర వెనుక కూర్చున్నాడు.
చంద్రయ్య ఉత్సాహంగా బండిని తన ఇంటికి తోలుకుపోయి గుమ్మడికాయను తీసుకుని లోపలికి పోదామని తెరను పక్కకు తీసేసరికి రెడ్డి ఒళ్ళు విరుచుకుంటూ దిగి, ఈ గుమ్మడికాయను మా ఇంటికి చేర్చుతామనుకుంటే మీ ఇంటికి తెచ్చావేంటి అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు. రెడ్డిని చూడగానే చంద్రయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. తన దొంగతనం బయటపడిందని గ్రహించి వాడు చేతులు జోడించి, తప్పైపోయిందయ్యా, మీకు చెప్పకుండా గుమ్మడికాయ కోసి తెచ్చుకున్నాను అని భయపడుతూ అన్నాడు. ఇన్నాళ్ల నుండి నిన్ను నమ్మినందుకు ఇలా చేస్తావా అని రెడ్డి కోపం నటిస్తూ అడిగాడు. చంద్రయ్య జరిగిందంతా రెడ్డికి చెప్పి, ఇది నేను బుద్ధిపూర్వకంగా చేసిన పని కాదయ్యా, గయ్యాళిముండ నా పెళ్ళాం పోరు పడలేక ఈ నీచ పని చేశాను అని అన్నాడు. అయితే నువ్వు ఈ రోజు నుండి పనిలోకి రాకు, నిన్ను పని మాన్పించమని నా భార్య పోరు పెడుతుంది, నా భార్య మాట వినడం నాకు విధేగా, ఏమంటావు అని అన్నాడు రెడ్డి. వెంటనే చంద్రయ్య రెడ్డి కాళ్ల మీద పడి, ఈ ఒక్క తప్పు కాయండయ్యా అని ప్రాధేయపడ్డాడు. చూడు చంద్రయ్య, ఏ పని చేసినా స్వయంగా మంచి చెడ్డలు ఆలోచించి చెయ్యాలి గాని పెళ్ళం చెప్పిందనో లేక ఇంకెవరో చెప్పారనో చేయడమేనా? ఇక మీదట బుద్ధిగా ఉండు. ఆ గుమ్మడికాయ ఇంట్లో నీ భార్యకు ఇచ్చి నన్ను మా ఇంటి దాకా బండిలో దించు అని అన్నాడు రెడ్డి. చంద్రయ్య ఊపిరి పీల్చుకుని బ్రతికాన్రా దేవుడా అని అనుకున్నాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.